తులా రాశివారికి జూన్ 27, 28, 29 తేదీల్లో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఈ వీడియో చూడకపోతే నిజంగా మీకే నష్టం. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులా రాశివారికి 27, 28, 29 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఈ వీడియో చూడకపోతే మాత్రం చాలా నష్టపోతారు. ఈ 3 రోజుల్లో మీకు చాలా ముఖ్యమైనటువంటి సమాచారం ఉంది కాబట్టి వీడియోని ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పక్కన పెట్టి పూర్తిగా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. తులా రాశివారిది రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశి యొక్క అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే మనకి అదృష్టం, ఐశ్వర్యం, మనశ్శాంతి, సంపద ఇలా ఎన్నో అర్థాలు వస్తాయి. అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశివారి మీద ఎప్పుడూ పుష్కలంగా ఉంటుంది. తులము అంటే త్రాసు, అంటే మనం తూకం వేసే పరికరం కదా. అలాగే వీరి ఆలోచన విధానం కూడా దానికి దగ్గరలోనే ఉంటుంది. ఏదైనా విషయాన్ని బ్యాలెన్స్డ్గా ఆలోచించగలుగుతారు. కష్టం వచ్చినప్పుడు వీరు ఓవర్గా బాధపడిపోరు. అలాగే సంతోషం వచ్చినప్పుడు ఓవర్గా ఆనందపడరు. ఏదైనా జరిగినా సరే ఎంతో నిశ్చలంగా, స్థిరంగా స్పందిస్తారు. వీరి ఆలోచనలు చాలా తెలివిగా ఉంటాయి. ఎదుటివారు వీరిని అంచనా వేయడం ఒకవైపు అయితే వీరి లోపల మాత్రం 10 మంది మనుషులు ఉన్నట్టు ఉంటుంది. బయటకు కనిపించేది ఒక మనిషే, కాని లోపల 10 విధాలుగా ఆలోచించేవారు. ఎప్పుడు ఏ మనిషి ఎలా స్పందిస్తారో ఎవరికీ అర్థం కాదు. బయటివారితో వ్యవహరించడంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. వారి జీవితంలోకి ఎవ్వరికీ తొంగచుచే అవకాశం ఇవ్వరు. వ్యక్తిగత విషయాలు ఎవరికీ చెప్పరు. సలహాలు చెప్పమని అడిగితే తప్ప బయటివారికి ఆ అవకాశం ఉండదు. తులా రాశివారు చాలా తెలివైనవారు, బాగా కష్టపడేవారు, జీవితాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకునేవారు. నలుగురిలో ఒక స్థాయికి రావాలన్న తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబాన్ని ఎంతో ప్రేమించేవారు. వారికి ఎంత బిజీగా ఉన్నా సరే వారి ఆలోచనలు ఎప్పుడూ కుటుంబంపైనే ఉంటాయి. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం జరగబోతోంది. అది ఏంటో తెలుసుకునే ముందు మీ గురించి మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను. వీరి జీవితంలో ఉన్న సుఖాలు అన్నీ వారు ఎంతో కష్టపడి తెచ్చుకున్న సుఖాలే. ప్రతిదీ కూడా వారు నిర్మించుకున్న, కట్టుకున్న ఒక సామ్రాజ్యం అని చెప్పవచ్చు. కొంతమందికి తండ్రి తరఫున లేదా తల్లి తరఫున స్థిరాస్తులు కూడా ఉంటాయి. అయినా కూడా ఆ ఆస్తులను కూర్చుని తినరు. వారి లక్షణమే అదే. ఆస్తులను రెట్టింపు చేయాలన్న తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వాటిని నిలకడగా పోగొట్టుకోకుండా ఆస్తిని వృద్ధి చేసే దిశగా ప్రయత్నిస్తారు.
మీరు సొంతంగా మీ కాళ్ల మీద నిలబడి ప్రతిదీ కూడా మీరు సంపాదించుకుంటారు. కుటుంబాన్ని లాక్కొచ్చి ఆదరిస్తారు. మీరు సంపాదించిన డబ్బుతో ఏదైనా కొత్తగా ఆస్తులు కొనుగోలు చేస్తుంటారు. ముఖ్యంగా బంగారం కొనుగోలు చేయడం ఎక్కువగా ఉంటుంది. తులా రాశివారి దగ్గర బంగారం నిల్వ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మధ్య మీరు ఒక భూమి కొనుగోలు చేసి ఉండవచ్చు, లేదా ఒక ఇంటిని నిర్మించే ప్రయత్నంలో ఉండొచ్చు. ఇల్లు కట్టడం, స్థిరాస్తి కొనుగోలు చేయడం వంటి అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణానికి సంబంధించి పనుల మీద బిజీగా తిరుగుతారు. ఈ 3 రోజులు కూడా మీరు చాలా బిజీగా ఉంటారు. ఒక పని అయిపోతే ఇంకో పని వెనకపడకూడదని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంత బిజీ షెడ్యూల్ మధ్యలోనూ కుటుంబంతో గడిపే సమయం కోసం మీరు ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. ఫ్యామిలీకి సమయం ఇవ్వాలనేది మీ మనస్సులో నిత్యం ఉండే కోరిక. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని కుటుంబంతో గడపాలని చాలా ఇష్టపడతారు. అంటే కుటుంబానికి ప్రాముఖ్యత ఇచ్చే వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఇక వీరిలో కొంతమంది నిరుద్యోగులు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈ మధ్య కొంతమందికి వెనుక మద్దతు సరిగ్గా లేకపోవచ్చు. అందుకే నిలదొక్కుకోవడానికి కొంత సమయం పడుతుంది. కాని ఇప్పటికే అంతా సర్దుకొని ఉన్నవాళ్లు ఈ రోజుల్లోనే సెటిల్ అయిపోతారు. ఒకే రాశి అయినప్పటికీ అందరికీ ఒకేలా జరగదు. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క గ్రహస్థితి, ఒక్కొక్కరిది ఒక్కొక్క నక్షత్ర ప్రభావం. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, ఇంకొంతమంది బాగా సెటిల్ అయిపోయినవాళ్లు ఉండవచ్చు. కాని కొంతమంది మాత్రం అప్పులు చేసి ఉద్యోగం లేక చాలానే ఇబ్బందుల్లో ఉండవచ్చు. అదే తులా రాశి అయినా కూడా జీవిత పరిస్థితులు వేరు వేరుగా ఉంటాయి. మీ జాతకంలో ప్రస్తుతం గ్రహస్థితి నీచ స్థితిలో ఉండొచ్చు. కాని ఇది శాశ్వతం కాదు. గ్రహాలు అనుకూలంగా లేనప్పటికీ మీరు పట్టుదలగా ముందుకు నడిచితే ఖచ్చితంగా ఎదుగుతారు. ఒక దశలో మీరు మీ జీవితంలో నిలదొక్కుకుంటారు. మీరు సక్సెస్ అయ్యే సమయం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మీ ఆలోచన విధానం, మీ కృషి, మీ పట్టుదల ఇవన్నీ కలిసి ఒక రోజు మీను మీరు నిలబెడతాయి. ఇవాళ మీరు పడిపోయి ఉన్నా ఆ సంకల్పమే మిమ్మల్ని నిలబెట్టి విజయాన్ని అందించేలా చేస్తుంది. జీవితాన్ని ఒక పోటీగా తీసుకొని మీరు ధైర్యంగా ముందుకు నడిచారు కాబట్టి ఫలితాలు కూడా అదే స్థాయిలో వస్తాయి. కాబట్టి మీ స్థితిని చూసి మనసు పెట్టుకోకండి. మీరు మంచి దశలోకి అడుగుపెట్టే రోజులు దగ్గరగా ఉన్నాయి. జీవితాన్ని ఒక జీవితం కన్నా కూడా వేగంగా పోటీపడి పరిగెత్తాలి అని తులా రాశివారు మనసులో పక్కా సంకల్పం చేసుకుంటారు. ఈ సంకల్పమే ఇవాళ మీరు పడిపోయి ఉన్నా కూడా మళ్లీ లేచి నిలబెట్టి నిలదొక్కుకునేలా చేస్తుంది. జీవితంలో మీరు మంచి స్థాయికి చేరుకునే దశ తప్పకుండా వస్తుంది. కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఇక ఈ మధ్య తులా రాశివారికి భాగస్వామితో సంబంధం బాగుంటుంది. అయితే తల్లిదండ్రులతో కొంచెం మానసిక విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల మాటలు నచ్చకపోవడం, వారి ప్రవర్తనతో అసంతృప్తి కలగడం లేదా వీరి మాటలు వారికి నచ్చకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా తులా రాశిలో ఉన్న పురుషులకు తండ్రులతో సంబంధించి కొన్ని తేడాలు, గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది అయితే వేరేగా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటుంది అని అనుకుని తల్లిదండ్రుల ఇంటి నుంచి వేరే ఇల్లు కట్టుకోవడం లేక అపార్ట్మెంట్ కొనుగోలు చేయడం వంటి మార్గాన్ని ఎంచుకుంటారు. అది వీరి స్వతంత్రత కోరికే కాదు, కొంతమంది పెద్దల వల్ల కలిగే మానసిక ఒత్తిడికి తట్టుకోలేక వెనక్కి తగ్గే ప్రయత్నం కూడా అవుతుంది. ఈ మధ్యంలో కొంతమంది తులా రాశివారు ఎక్కువ ఆవేశంగా ప్రవర్తించవచ్చు. అయితే వారి మాటలు, ఆలోచనలు ఎక్కువగా భాగస్వామి పట్ల అనుకూలంగా ఉంటాయి. తప్పు లేదు, ఎందుకంటే జీవిత భాగస్వామి అన్నవారు మన జీవితంలోకి నమ్మకంతో వచ్చిన వ్యక్తులు. వారిని ఆదరించడం, అర్థం చేసుకోవడం తప్పుకాదు. కాని ఆ అనురక్తిలో మిగిలిన కుటుంబ సభ్యులను విస్మరించకూడదు. కొందరికి జీవిత భాగస్వామి అదృష్టంగా మారవచ్చు. మరికొందరికి అది కుటుంబంలోని ఇతర సభ్యులతో సంబంధాలను దెబ్బతీసే కారణం కావచ్చు. అందుకే ప్రతి పదం, ప్రతి చర్యలో జాగ్రత్త అవసరం. అది రేపటి సమస్యలు తలెత్తకుండా చూస్తుంది. తులా రాశివారి కోసం జూన్ 27వ తేదీ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ రోజు గ్రహస్థితిని బట్టి చూస్తే ఉదయం నుంచి మీ మనస్సు కొంచెం తేలికగా ఉంటూ నిన్నటి ఒత్తిడులు తగ్గినట్లుగా అనిపిస్తుంది. మీలో కొత్త ఉత్సాహం, ఒక చిన్న ఊపిరిపోసిన శాంతి అనుభూతి కలుగుతుంది. ముఖ్యంగా ఎవరైనా ఉద్యోగస్తులైతే ఈ రోజు మీరు చేసిన పనికి మంచి గుర్తింపు రావచ్చు. పై అధికారులు మీరు చేసిన పని చూసి మెచ్చుకునే సూచనలు ఉన్నాయి. వాణిజ్యాల్లో ఉన్నవారికి ఈరోజు ఒక చిన్న ఆర్థిక లాభం కనిపిస్తుంది. అనుకోని దగ్గర నుంచి డబ్బు రావచ్చు. ఒక అప్పు తిరిగొచ్చే అవకాశమూ ఉంది. కొత్త డీల్ కోసం ప్రయత్నిస్తున్నవారికి ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్య మంచి యోగం కనిపిస్తుంది. ఇతరుల విషయంలో ఓపికగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో మాటల్లో తేడాలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. కొంతమందికి ఇంట్లో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఆవేశంతో మాట్లాడకండి, శాంతంగా స్పందించండి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజు మీ ప్రేమికుడు లేదా జీవిత భాగస్వామితో మధురమైన సమయం గడిపే అవకాశముంది. మీరు చెప్పే ప్రతి మాట వారికి అర్థమవుతుంది. ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడం, ఓ చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే ఉదయం కొన్ని వారానికి ఒప్పనివ్వని అలసట ఉండొచ్చు. కానీ మధ్యాహ్నానికి దాన్ని మీరు తట్టుకుని మళ్లీ పనిమీద ఫోకస్ చేయగలుగుతారు. జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు ఆహారంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. నీరు ఎక్కువగా తాగడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. విద్యార్థుల విషయానికి వస్తే చదువులో ఏ విషయంలో డౌట్ ఉంటే టీచర్లతో మాట్లాడండి. ఈరోజు శుభదినం కాబట్టి కొత్త విషయాలు నేర్చుకోవడానికి మంచి రోజు.
సమయం వృధా చేయకుండా ఉపయోగించుకుంటే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రోజు చేసే ప్రతి చిన్న కృషి మీ భవిష్యత్తుకి దోహదపడుతుంది. అంతా శ్రమకు సంబంధించిన ఫలితమే అయినా కూడా శాంతంగా, ఓపికగా ముందుకు సాగితే విజయం మీదే. పరిహారంగా ఈ రోజు ఒక చిన్న పసుపు కుంకుమ పెట్టిన అక్కిని పువ్వును అమ్మవారికి సమర్పించండి. మంగళం కలుగుతుంది. సాయంత్రం సమయంలో నీలి రంగు వస్త్రం ధరించడం శుభప్రదం. జూన్ 28న చంద్రుడు ధనుస్సు రాశిలో సంచరిస్తున్నాడు. ఈ ప్రభావం వల్ల భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాలు గుర్తొచ్చి మౌనంగా ఉండే పరిస్థితులు రావచ్చు. కుటుంబ విషయాల్లో కొంత ఒత్తిడిగా అనిపించవచ్చు. అయితే ఒకటి రెండు ఊహించని మంచి సమాచారం కూడా అందే సూచనలు ఉన్నాయి. గురుడు మేషరాశిలో మీరాశికి ఎదురుగా 7వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది జీవిత భాగస్వామితో సంబంధాలను ప్రభావితం చేస్తుంది. ఈ రోజు వారి పట్ల మరింత శ్రద్ధ, ఓపిక అవసరం. చిన్న మాటలు కూడా గొడవలకు దారి తీయకుండా చూసుకోవాలి. వారి సహకారం తోడైతే మీరు మానసికంగా తేలికగా ఫీల్ అవుతారు. శుక్రుడు మిథునరాశిలో ఉండటంతో ఈ రోజు ప్రేమలో ఉన్నవారికి మంచి అనుభూతులు కలుగుతాయి. కొత్తగా ప్రేమ ప్రారంభించాలనుకుంటున్నవారు మాత్రం ఒకసారి ఆలోచించి ముందుకెళ్లాలి. ఆకర్షణల కన్నా అర్థం చేసుకోవడమే ముఖ్యమని గ్రహించాలి. శని కుంభరాశిలో వక్రంగా సంచరిస్తున్నాడు. ఇది మీపై క్రమశిక్షణ, బాధ్యతలు పెరిగేలా చేస్తుంది. ఒత్తిడి ఎక్కువగా అనిపించొచ్చు. ముఖ్యంగా ఇంటి పెద్దలతో మాటల్లో జాగ్రత్త అవసరం. తల్లిదండ్రుల వ్యవహారాల్లో ఓపికగా స్పందించాలి. కొన్ని సందర్భాల్లో శబ్దానికి ప్రతిశబ్దం ఇవ్వడం వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. రాహువు ఆరో స్థానంలో ఉండటంతో ఆరోగ్యపరంగా అలసట, కడుపు సమస్యలు, నిద్రలేమి లాంటి చిన్న బాధలు రావచ్చు. ఎక్కువ నీరు తాగడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఈ రోజు ఆర్థికంగా పెద్దగా లాభం కనిపించకపోయినా మీరు వేసే ప్రతి అడుగు భవిష్యత్తులో పటిష్టమైన బలంగా మారుతుంది. శ్రమ ఫలితం తక్కువగా కనిపించినా కూడా ఉచితంగా ప్రయోజనం కలిగించే రోజు. నమ్మకం కోల్పోకండి. ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉన్నా కుటుంబంలో ప్రేమ మరియు శాంతి తిరిగా నెలకొంటుంది. మంచి మాటలే మానసిక ప్రశాంతతని అందిస్తాయి. మీరు అనుకున్న పనులు కొంచెం ఆలస్యం అయినా అనుకూలంగా పూర్తవుతాయి. పరిహారంగా ఆకుపచ్చ రంగు వస్త్రం ధరించండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నామస్మరణ 9 సార్లు చేయండి. దానివల్ల మానసిక ఒత్తిడి తగ్గి రోజంతా ఉత్సాహంగా గడిపే అవకాశముంది. జూన్ 29న చంద్రుడు మకరరాశిలో సంచరిస్తున్నాడు. ఇది మీ నాలుగో ఇంటిని స్పర్శిస్తున్న కారణంగా కుటుంబ సంబంధాలు, ఇంటి వాతావరణం మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ రోజు మీరు ఎక్కువగా ఇంట్లో ఉండే అవకాశం ఉంటుంది. ఇంటి పనుల్లో భాగస్వామ్యం, కుటుంబ సభ్యులతో సమయం గడపడం ఈ రోజు మానసిక ప్రశాంతతనిస్తుంది. గురుడు మేషరాశిలో ఉండటం వలన ఈ రోజు మీరు ఇతరులతో మాట్లాడే విధానంలో స్పష్టత ఉండాలి. జీవిత భాగస్వామితో లేదా భాగస్వామి కోణంలో సంబంధాలు కొనసాగుతున్న వారితో ఓపిక అవసరం. కొన్ని చిన్న విషయాలు ఎక్కువగా బాధించే అవకాశం ఉంది. మీరు అన్నమాట మరో వ్యక్తికి ఎలా అనిపిస్తుందో అనేది ముందే ఊహించి మాట్లాడితే మంచిది. శుక్రుడు మిథునరాశిలో ఉండటం వల్ల ఈ రోజు కలలు కన్నట్లే అనిపిస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఒక కొత్త దిశలో ఆలోచిస్తారు. మీ మనస్సులో ఉన్న విషయాలను సూటిగా చెప్పడానికి ఇదో సరైన సమయం. మీరు చెప్పిన మాటలు ఆ వ్యక్తి హృదయాన్ని తాకే అవకాశం ఉంది. అర్థవంతమైన సంబంధం పటిష్టమవుతుంది. శని కుంభరాశిలో వక్రంగా సంచరిస్తున్నాడు. ఇది మీపై కొంత ఆంతరంగిక ఒత్తిడిని రేపుతుంది. కొన్ని రోజులుగా మీలోనే దాచుకున్న విషయాలు ఒక్కసారిగా బయటకు రావచ్చు. దానికి కారణం మీరు ఇప్పుడు అంతకు మించి దాచుకోలేరు. కానీ మాటల్ని ప్రేమగా చెప్పగలిగితే పరిష్కారం తేలికగానే వస్తుంది. శని కుంభరాశిలో వక్రంగా సంచరిస్తున్నాడు. ఇది మీపై కొంత ఆంతరంగిక ఒత్తిడిని రేపుతుంది. కొన్ని రోజులుగా మీలోనే దాచుకున్న విషయాలు ఒక్కసారిగా బయటకు రావచ్చు. దానికి కారణం మీరు ఇప్పుడు అంతకు మించి దాచుకోలేరు. కానీ మాటల్ని ప్రేమగా చెప్పగలిగితే పరిష్కారం తేలికగానే వస్తుంది. రాహువు ఆరో స్థానంలో ఉన్న కారణంగా జాగ్రత్తలు అవసరం. ఆరోగ్యం పట్ల అలసత్వం అనవసరం. మానసిక ప్రశాంతత కోసమే మితమైన ఆహారం, పబ్లిక్ ప్లేసుల్లో జాగ్రత్తలు పాటించడం మంచిది. ఈ రోజు నిద్ర సమయంలో తలనొప్పి, కాలి నొప్పులు ఉండే అవకాశముంది. ఆర్థికంగా చూసుకుంటే ఈ రోజు కొన్ని అవసరాల కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. అయితే ఆ ఖర్చులు అవసరమైనవే కావడం వల్ల మీరు అసహనపడకుండా చూస్తారు. ధనం వచ్చేదానికన్నా ధనాన్ని ఎలా వినియోగిస్తున్నాం అనేదే ముఖ్యం అనే గుణం మీలో బలంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజు శుభప్రదంగా ఉంటుంది. నిమ్మళంగా కూర్చుని చదువుకోవాలనే మనస్సు ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక మంచి స్టడీ ప్లాన్ తయారు చేయడానికి ఈ రోజు గొప్ప సమయం. ఈ రోజు మీరు చేసే చిన్న సేవ కూడా మంచి ఫలితాన్నిస్తుంది. ఎవరైనా సహాయం అడిగితే మీకు సాధ్యమైనంతవరకు చేయండి. నెగటివ్ మాటల నుంచి దూరంగా ఉండండి. రోజంతా మానసికంగా ప్రశాంతంగా గడిపే అవకాశం ఉంది. పరిహారంగా ఈ రోజు తెలుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. శ్రీ దుర్గాదేవిని జపిస్తూ ఒక చిన్న దీపం వెలిగించండి. ఇది మీ ఇంట్లో శాంతిని తీసుకొస్తుంది. ఈ రోజు మీకు శాంతి, అభివృద్ధి, ఆనందం కలుగుతాయి. తులారాశి గురించి తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. ధన్యవాదములు.